సర్టిఫికెట్లు ఏమో లెక్కించుకున్నా, నువ్వే చూసుకోవాలి స్వామి.
మీరు డాక్టరా కాంపౌండరా సార్?
నీకు తెలిసిపోయిందా?
తెలియడమేం సార్, అంటే మీరు డాక్టర్ కాదా?
ఏం మాట్లాడతాను, ముప్పై లక్షలు పెట్టుకున్నా.
ఏం కొన్నారు సార్?
ఓ అదే ఇల్లు ఇల్లు ఇల్లు. అయినా ఎన్నిటితో నీకేం పని? నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
సార్ బర్రెంకల్లో నొప్పులు వస్తున్నాయి సార్.
సరే వెనక్కి తిరుగు.
బర్రెంకలు ఉండేది ముందు కదా సార్.
ఓ నువ్వు బర్రెంకలు అనేది నేను ఇంకా వెన్నుముక్క అనుకున్నా. సరే ఇట్రా. నీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లే. నాకు తెలిసి నీకు పెద్ద ప్రాబ్లమే ఉంటుంది. అయినా నీ ప్రాబ్లంతో నీకేం పని? ఇదో ఇది వాడు, తగ్గిపోద్ది.
సార్ ఇవి డోలో కదా సార్, ఇవి వాడేది జ్వరానికి కదా.
వామ్మో, ఈడేంది మనకాడికి ఎక్కువ చదువుకున్నట్టున్నాడే. సరే ఇదే ఇదో ఇవన్నీ వాడు, రేపు ఉంటే మళ్ళీ రా.
ఎవరుంటే సార్?
ఓ అదే, నొప్పి ఉంటే రేపు మళ్ళీ రమ్మంటానా.
సరే.